కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగిన డ్రైవర్లు. సూర్యాపేట జిల్లా కోదాడలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కోదాడ పట్టణంలోని డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై రాస్తారోకో జరిపారు. సిపిఐ పార్టీ నాయకులు డ్రైవర్ల ఆందోళనకు మద్దతు తెలుపుతూ రాస్తారోకోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను అనుసరిస్తుందన్నారు. కార్మికుల సంక్షేమాన్ని హరించే విధంగా రూపొందిస్తున్న చట్టాలను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే పోలీసులు నచ్చజెప్పడంతో ధర్నాను విరమించారు డ్రైవర్లు.
इसलिए जाम लगाया जा रहा है भैया, और 7-10 साल की सजा बता रहे हैं, 7 लाख रुपए का जुर्माना बता रहे हैं। इसलिए भैया बहुत परेशानी हो रही है और जगह जगह बहुत दिक्कत आ रही है। ये हटाया जाए, ये हटाया जाए तो जाम खुल जाएगा। भैया सुनो, मोदी जी सुन लें और योगी जी भी सुन लें, उत्तर प्रदेश वाले। भैया जाम लगाए जगह जगह तेलंगाना में बहुत परेशानी हो रही है, खाने पीने की बहुत दिक्कत आ रही है, जगह जगह खड़ी हुई है।
జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.
సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెకి మూల కారణమైన కేంద్ర ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ నిర్ణయాలు అనుకొని ఆ డ్రైవర్ల అందరి సమక్షంలో సంఘీభావం తెలుపుతున్నాం.
జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.
కేంద్రం పెట్టిన యాక్సిడెంట్ పాలసీని, కేంద్రం పెట్టిన పాలసీని, కేంద్రం పెట్టిన యాక్సిడెంట్ పాలసీని, కేంద్రం పెట్టిన యాక్సిడెంట్ పాలసీని. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.
ప్రకటించిన విధి విధానాలు డ్రైవర్లు నష్టపోవడానికి చాలా విధంగా ఉన్నాయి. డ్రైవర్లు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితాలు, వాళ్ళ పెళ్ళం పిల్లలు వాళ్ళని కాపాడుకోవడానికి రోడ్ల మీదకి వచ్చి ఈ మన ఇండియా మొత్తంలో ఇండియాకి ఒక ఆర్మీ ఎలాగో మన లారీ డ్రైవర్లు కూడా అలాంటి సేవ చేస్తే ఆర్మీ ఎంత సేవ చేస్తుందో అంత కాకపోయినా అంతలో ఒక భాగంగా అయినా ఈ రవాణా సౌకర్యం అనేది ఉంటుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం తప్పుడు ఆలోచనలతోనే కొన్ని విధి విధానాలు రాంగ్గా పెట్టింది. 7 లక్షల రూపాయలు యాక్సిడెంట్ అయితే 7 లక్షల రూపాయలు జైలు, 20 సంవత్సరాలు జైలు శిక్ష. అదే 7 లక్షలు అదే 10 సంవత్సరాలు జైలు శిక్ష, 7 లక్షల రూపాయలు అమౌంట్ కట్టాలా? అదే అమౌంట్ మా దగ్గర ఉంటే మేము లారీలకి ఎందుకు తిరుగుతాం? మా భార్య పిల్లల్ని దూరంగా వదిలేసి మేము ఎందుకు అలా వెళ్తాం? ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఇలాంటి ధర్నాలు చేస్తున్నాం. ప్రతి ఒక్క డ్రైవర్ రావాలి, వచ్చి ఈ ధర్నాని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు మేము ఈ దేశం ఇలా ఉండడానికి కారణమైంది ఒక రవాణా మార్గం వల్ల ఇలా ఉంది. మనం తినడానికి ఫుడ్డు, బట్టలు, చెప్పులు, అవసరమైతే ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా ఒక లారీ వల్ల రవాణా అవుతుందని మేము కోరుకుంటూ ఈరోజు ఈ సమ్మె చేసుకున్నాం. ఇలాంటి తప్పు నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఈ డ్రైవర్ల సమక్షంలో అందరూ ధర్నా చేయడం జరుగుతుంది. ఇలాంటి నిర్ణయాలు కరెక్ట్ కావు. ఈ మా పెళ్ళం పిల్లల్ని, మా బిడ్డల్ని వదిలేసి ఎన్నో రోజులు ఊర్లమ్మటి తిరిగి తిరిగి దేశ సేవ చేస్తుంటే ఈనాటికి కూడా ఒక లారీ డ్రైవర్కి గుర్తింపు అనేది లేకుండా పోయింది. అలాంటి విధి.
తెచ్చింది. యాక్సిడెంట్లో డ్రైవరు యాక్సిడెంట్ చేస్తే దానికి 10 సంవత్సరాలు జైలు, 7 లక్షల జరిమానా. కేంద్రం తీసుకొచ్చిన పథకాన్ని మేము ఎంతో లైసెన్స్ మీద ఆధారపడి బతికే వాళ్ళం. మేము అదే 7 లక్షలు పెట్టి కడితే మేము మా పిల్లలు రోడ్ల పాలవుతారు. 10 సంవత్సరాలు జైలు చేయాలంటే మా వల్ల కాదు. ఈ కేంద్రం పెట్టిన యాక్సిడెంట్ పాలసీని తిరిగి వెనక్కి తీసుకోవాలని డ్రైవర్ల తరపున కోరుకుంటున్నాం. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.